ధనవంతుడు కావాలని కలలు కనే ప్రతి ఒక్కరి కథ ఇది. ఈ కథలో కేవలం డబ్బు సంపాదించడం మాత్రమే కాకుండా సంపదలు ఎలా నిలబెట్టుకోవాలో కూడా ఒక గొప్ప సందేశముంటుంది.
నిజమైన సంపద. ధనవంతుడు కావడానికి 4 సూత్రాలు. ఒకానొక గ్రామంలో రవి అనే కష్టపడే స్వభావమున్న యువకుడు ఉండేవాడు. వాడు చాలా పేదవాడు. కాని తన జీవితంలో ఎలాగైనా పెద్ద ధనవంతుడు కావాలని బలమైన కోరిక ఉండేది. ఒకరోజు ఆ ఊరికి ఒక జ్ఞాని వచ్చాడని తెలిసి రవి ఆయన దగ్గరికి వెళ్ళి, స్వామీ, నేను చాలా కష్టపడుతున్నాను. కాని నా దగ్గర రూపాయి కూడా నిలవడం లేదు. నేను ధనవంతుడిని కావడానికి ఏదైనా సులభమైన మార్గం చెప్పండి అని అడిగాడు. ఆ జ్ఞాని చిరునవ్వు నవ్వి, నాయనా, ధనవంతుడు కావడానికి అడ్డదారుల్లేవు, కాని 4 రహస్య సూత్రాలు ఉన్నాయి. వాటిని నువ్వు శ్రద్ధగా పాటిస్తే కొన్నేళ్లలోనే నువ్వు కోరుకున్న స్థాయికి చేరుకుంటావు అని చెప్పి ఇలా వివరించాడు. 1. మొదటి రహస్యం, పనిలో నైపుణ్యం. రవి, కేవలం కష్టపడితేనే డబ్బురాదు. ఎద్దు కూడా రోజంతా కష్టపడుతుంది, కాని అది ధనవంతురాలు కాలేదు. నువ్వు చేసే పనిలో అందరికంటే మెరుగ్గా ఉండాలి. నీ పనిలో నీకు తిరుగులేని నైపుణ్యముండాలి. నువ్వొక వస్తువును తయారు చేసినా, ఒక సేవను అందించినా జనం అది నీ దగ్గరే దొరుకుతుంది అని నమ్మాలి. నీ నైపుణ్యమే నీ మొదటి పెట్టుబడి. 2. రెండో రహస్యం, పొదుపు, ఖర్చుల నియంత్రణ. చాలామంది సంపాదించడం మొదలుపెట్టగానే విలాసాలకు అలవాటు పడతారు. గుర్తున్నా ఉంచుకో, నీ ఆదాయం ఎంత అన్నది ముఖ్యం కాదు, నువ్వు ఎంత దాచుకుంటున్నావు అన్నదే ముఖ్యం. నీ సంపాదనలో కనీసం 20% పక్కన పెట్టు. ధనవంతులు ఆస్తులను కొంటారు, పేదవారు అప్పులు చేసి అనవసరమైన వస్తువులను కొంటారు. ఖర్చు చేసే ముందు అది అవసరమా లేక ఆశ, కోరికనా అని ఒక్క నిమిషం ఆలోచించు. 3. మూడో రహస్యం, పెట్టుబడి. దాచుకున్న డబ్బును ఇంట్లోనే ఉంచితే అది పెరగదు. ఆ డబ్బు నీకోసం పనిచేయాలి. అంటే నీ దగ్గర ఉన్న డబ్బును తిరిగి వ్యాపారంలోనో లేదా లాభం వచ్చే చోటో పెట్టుబడిగా పెట్టాలి. డబ్బును ఒక విత్తనంలా భావించు. దాన్ని తింటే కడుపు నిండుతుంది, కాని నాటితే అది పెద్ద వృక్షమై తరతరాలకు ఫలాలనిస్తుంది. 4. నాలుగో రహస్యం, సహనం మరియు సమయం. రాత్రికి రాత్రే ఏ చెట్టూ పెరిగి పండ్లనివ్వదు. ధనవంతుడు అవ్వడమంటే కేవలం నోట్లు పోగేయడం కాదు, క్రమశిక్షణ, నైపుణ్యం మరియు కష్టపడే తత్వంతో కూడిన జీవనశైలిని అలవర్చుకోవడం.
ధనవంతుడు కావడమనేది ఒక ప్రయాణం. దానికి సమయం పడుతుంది. ఓపికగా ఉండాలి. అపజయాలు ఎదురైనా కుంగిపోకుండా నీ లక్ష్యం వైపు అడుగులు వేయాలి.
జ్ఞాని చెప్పిన మాటలు విన్న రవి ఆ రోజు నుండి తన గ్రామంలో చిన్నగా ఒక వ్యాపారాన్ని మొదలుపెట్టాడు. జ్ఞాని చెప్పినట్టుగానే తన పనిలో నైపుణ్యాన్ని పెంచుకున్నాడు. అనవసర ఖర్చులు తగ్గించి పొదుపు చేశాడు. ఆ డబ్బుతో చిన్నగా భూమిని కొని పంటలు వేశాడు. 10 ఏళ్లు గడిచేసరికి రవి ఆ ఊరిలోనే అతిపెద్ద ధనవంతుడయ్యాడు. అయితే ఇప్పుడు రవి దగ్గర కేవలం డబ్బు మాత్రమే లేదు, సమాజంలో గౌరవం, 10 మందికి సాయం చేసే గుణం కూడా ఉన్నాయి. నీతి: ధనవంతుడవ్వడమంటే కేవలం నోట్లు పోగేయడం కాదు, క్రమశిక్షణ, నైపుణ్యం మరియు కష్టపడే తత్వంతో కూడిన జీవనశైలిని అలవర్చుకోవడం.